ఓం నమః శివాయ. కార్తీక పురాణము 8వ రోజు, కార్తీక మాస మహాత్మ్యము 8వ అధ్యాయము. నామ సంకీర్తన విశేషము అనగా దైవనామస్మరణ చేయుట వలన కలిగే ఫలితము. వశిష్ఠునితో జనక మహారాజు ఈ విధంగా అడుగుచున్నాడు. వశిష్ఠ మునీంద్ర, నా మనసులో ఒక పెద్ద సందేహం ఉన్నది. దానిని మీరు తీర్చవలేను. మీరు ధర్మసూక్ష్మములు చెప్పినారు, మహాపాతకములు కూడా చెప్పినారు. పాపాత్ములు, వర్ణశంకరాది అనాచారపరులు వేదోక్త ప్రాయశ్చిత్తములచే పవిత్రులవుతారని చెప్పారు. మరి మహాపాపములు చేసి కూడా చిన్న చిన్న పుణ్యకార్యములతో ముక్తిని పొందుట ఎట్లు సంభవించును? మహాపాపములు చేసి ప్రాయశ్చిత్తముతో గాని పవిత్రులు గాని జనులు కూడా అదృష్టవశాత్తు దొరికిన కార్తీక దీపదానము వంటి సులభ ఉపాయములచే ఎందుకని వైకుంఠమునకు పోవుదురు? అట్లే మహాపాపములు చేసినవాడు స్వల్పమైన ధర్మములను ఆచరించి విష్ణుపదమును చేరగలడా అని జనక మహారాజు వశిష్ఠుని అడుగుతాడు. మహారాజా, కేవలము ధర్మములే కాదు, ధర్మ సూక్ష్మములు కూడా అనేకములున్నవి. అవి సత్వ, రజ, స్తమో గుణములు. తారతమ్యములను బట్టి ఇవి హెచ్చుతగ్గులతో నడుచుచుండును. ఈ మూడు గుణములను ప్రకృతి వలన కలిగినవి. సత్వగుణముతో చేసిన ధర్మము సూక్ష్మమని చెప్పుదురు. ఇది విశేష ఫలములను ఇచ్చును. రజోగుణముతో చేసిన ధర్మము పునర్జన్మములు కలిగించును. తమోగుణముతో చేసినది నిష్ఫలితము, అంటే ఏమీ ఫలితముండదు. అందుచేత సత్వగుణముతో అనగా సత్వగుణము అంటే తాత్కాలిక భక్తి భావనతో చేసినది ధర్మ సూక్ష్మము అని పిలువబడుతుంది. దేశకాల పాత్రములు గుర్తించక, విధి విధానములు తెలియక చేసిన ధర్మము తామసము అని చెప్పబడును. ఇది నిష్ఫలితము, దీనివలన ప్రయోజనం ఏమీ ఉండదు. దేశకాల పాత్రములను విధి విధానములను తెలిసి చేసినది సాత్వికము. ఇది అక్షయ ఫలితములను ఇచ్చును. పెద్ద కట్టెల రాశిలో చిన్న నిప్పురవ్వ పడినను కట్టెలన్నీయూ కాలిపోవును కదా. అదేవిధంగా చిమ్మ చీకటిలో చిన్న దీపము వెలుగునిచ్చును. కాబట్టి సత్వగుణముతో చేసిన సూక్ష్మధర్మము తెలిసి చేసినదైనను తెలియక చేసినదైనను మహాఫలితమును ఇచ్చును. అటువంటిదే నామ సంకీర్తనము కూడా. జ్ఞానముతో గాని అజ్ఞానముతో గాని విష్ణునామ సంకీర్తనము చేసినచో అది అగ్ని వెదురు పొదలను దహించినట్లు పాపములను దహించును. దీనికి నిదర్శనముగా ఒక కథ ఉన్నది, వినుము. అజామిలుని కథ. పూర్వము కన్యాకుబ్జములో వేదశాస్త్ర పారంగతుడైన బ్రాహ్మణుడు ఒకతను ఉండెను. అతని భార్య మహాపతివ్రత. వారి ఇరువురికి ఒక కుమారుడు జన్మించెను. అతని పేరు అజామిలుడు.
అజామిలుడు దురాచారపరుడై దాసి పట్ల వ్యామోహం చెంది పరహింసాపరుడై బ్రతుకుచుండెను. అజామిలుని బంధువులందరూ ఏసడించుకుని అతనిని ఊరి నుండి వెళ్ళగొట్టిరి. వాడు దాసితో అడవికి పోయి పశు పక్షి మృగాదులను వేటాడుచూ కాలము గడుపుచుండెను. ఒకనాడు దాసి తాటి చెట్టు మీద కళ్ళుకుండను చూసి ఆ కళ్ళుకు త్రాగుదామనే ఆశతో చెట్టు ఎక్కి కాలు జారి కింద పడిపోయి చనిపోతుంది. అజామిలుడు ఆ దాసి కోసము ఏడ్చి ఏడ్చి కొన్ని రోజుల పాటు కాలం గడిపాను. తరువాత దాసికి మొదటి భర్త వలన కలిగిన కూతుర్ని చూచి కామాంధుడై ఆమెను వివాహం చేసుకుంటాడు. వారిరువురికి పుట్టిన పిల్లలు చనిపోతూ ఉంటారు. చివరిగా ఒక కుమారుడు బ్రతుకుతాడు. అతనికి నారాయణ అని పేరు పెడతాడు అజామిలుడు. ప్రతిరోజు నారాయణ అనే పేరుతో తన కుమారుణ్ణి పిలుస్తూ ఎక్కువ సమయం కుమారునితోనే గడుపుతూ ఉండేవాడు. నిత్యము తన కుమారునిని పిలుచుచు నారాయణ నారాయణ అని పిలుస్తూ ఉంటాడు. చివరికి అజామిలునికి మరణకాలము సమీపించెను. అజామిలుని తీసుకుపోవుటకు యమదూతలు వచ్చిరి. వారిని చూసి భయపడి దూరముగా ఆడుకొనుచున్న కొడుకును నారాయణ అని పిలిచెను అజామిలుడు. యమదూతలు అజామిలుని నోటి వెంట నారాయణ నామము విని అతని దగ్గరకు వచ్చుటకు భయపడిరి. అతనికి దూరంగా నిలబడిరి. అంతలో అక్కడికి విష్ణుదూతలు వచ్చిరి. అజామిలుని దివ్య విమానము ఎక్కించుకుని వెళ్ళిపోవుచు యమదూతలతో ఇట్లు చెప్పిరి. మిగిలిన కథ తరువాతి అధ్యాయంలో వస్తుంది. వశిష్ఠ మహర్షిచే చెప్పబడిన స్కాంద పురాణమందలి కార్తీక మహాత్మ్య పారాయణము 9వ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. జ్ఞాతృజ్ఞాన జ్ఞేయములకటైగాంచిన నీ దయగల్గునయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. చదువులలోపలి చదువై వెలసిన సారము గ్రోళిన చాలునయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ.
ఓం నమః శివాయ. జనన మరణములు బొరయని పదవికి సాక్షి మాత్రుడవు నీవేనయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. ఝుమ్మను ప్రణవానాదము లోపల గ్రమ్మిన వెన్నెల కాంతివయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. టక్కరి జగమున మాయకు లోబడి చిక్కితి నిన్నెటుగాంతునయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ.